Madam, YS Sharmila మీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి పైన పులివెందుల్లో కంటెస్ట్ చేస్తారనేసి అయితే ప్రచారం జరుగుతుంది. ఒకవేళ కంటెస్ట్ చేస్తే మీ నాయకుడి పరిస్థితి ఏంటి?
డెఫినెట్గా పులివెందుల్లో రాజు ఎవరైనా ఉన్నారంటే one and only one person Y S Jaganmohan Reddy గారు. ఆనాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, ఆయన ఆశయాలతో ఉన్నటువంటి ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. తండ్రికి ఏదైతే పట్టుదల ఉందో అదే పట్టుదలతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారు. పార్టీ పెట్టి సింగిల్గా పోటీ చేసి సింహంలాగా నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకొని the legend అని ప్రూవ్ చేసుకున్నాడు. మరి ఆ లెజెండ్ తోటి ఈరోజు అదే కుటుంబం నుంచి వచ్చినటువంటి షర్మిల గారు పోటీ చేస్తానంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకంగా ఒక పార్టీలోనే ఉన్నారు. ఆ ఒక పార్టీలోకి ఆయన నమ్ముకుని వచ్చిన వ్యక్తులకి న్యాయం చేస్తూ వచ్చారు. మరి ఈరోజు షర్మిల గారు ఏం చేశారండి? పార్టీ పెట్టారు తెలంగాణలో. సరే నేనేదో చేసేస్తాను, తెలంగాణ బిడ్డని నేను ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి బిడ్డని, ఆయన ఆశయాల్ని నేను ఇక్కడ సాధించాలి, ఆయన ఆశయాల్ని నేను నెరవేర్చాలి అని చెప్పేసి ఇక్కడ పార్టీ పెడుతున్నానంటే ఆవిడ వెనకాల చాలామంది వెళ్ళడం జరిగింది. మరి ఎలక్షన్లు వచ్చి పోటీ చేసి గెలిచి ఆశయాల్ని సాధించాలి కదా, ఎందుకు పోటీ చేయలేకపోయింది? ఎందుకు భయపడి వెనక్కి తగ్గింది? మరలా తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు విలీనం చేసుకుంది? కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిన పార్టీలోకి మళ్ళీ వెళ్ళింది. పాపం ఆవిడని నమ్ముకొని అక్కడ ఏదో సాధిస్తని చెప్పి విజయమ్మ గారు కూడా ఆవిడ వెనకాల వెళ్ళారు. ఈరోజు ఆవిడకు కూడా దిక్కు తెలియని పరిస్థితిలోకి తీసుకొచ్చారు. ఈవిడ ఏమీ తోచని స్థితిలో కాంగ్రెస్లోకి వెళ్ళిపోయింది. కాంగ్రెస్లోకి వెళ్ళి సైలెంట్గా అక్కడ ఉందా అంటే మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చి కెలిగేస్తాను అంటుంది. ఇన్ని విధాలుగా ఆలోచిస్తూ ఏ ఇంత ఫికల్ మైండెడ్గా ఉన్న ఆవిడ రేపు ఇక్కడ పోటీ చేస్తే ఓటింగ్ ఎవరేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారిని కాదని పులివెందుల్లో ఇంకొక పర్సన్కి ఓటు పడే ప్రసక్తే లేదు.
అంటే ఇద్దరు కూడా రాజన్న వారసులే కదా, రాజశేఖర రెడ్డి వారసులే కాబట్టి ఈసారి షర్మిల అంటే చాలా టఫ్ ఉంటుంది. షర్మిల పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డికి చాలా మైనస్ అవుతుంది పులివెందుల్లో అనేసి చాలామంది చెప్తున్నారు.
సార్, రాజన్న ఆశయాలు మాకు జగన్మోహన్ రెడ్డి గారిలో కనబడుతున్నాయి కానీ షర్మిల గారిలో ఏం కనబడట్లేదు సార్. మొన్నటిదాకా కనబడేవి. నిజంగా షర్మిల గారు కూడా సరైన వారసురాలు అనుకునేవారు. కానీ ఈరోజు ఆవిడ చేస్తున్నటువంటి పనులకి, ఆవిడ ఆలోచన విధానానికి ఎక్కడ కూడా రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానానికి పొంతనే లేదు. అటువంటప్పుడు రాజశేఖర రెడ్డి గారు వారసులు కావాలనుకుంటారు, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఉన్నటువంటి నాయకుడు కావాలనుకుంటారు. కానీ పూటకొక ఆలోచన చేసి పూటకొక పార్టీలోకి వెళ్ళిపోయేటువంటి పర్సన్ని ఎవరు కూడా అక్కడ ప్రేమించరు, అభిమానించరు.
అంటే ఇంకా వైసీపీ త్వరలో ఖాళీ అవబోతుంది. ఎందుకంటే వైసీపీలో ఎవరైతే చాలామంది నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవబోతున్నారు షర్మిల ఆధ్వర్యంలో అని చెప్తున్నారు. నిన్ననే ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా జాయిన్ అవ్వడం జరిగింది.
సార్, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు వెళ్ళారు అని అంటే ఆయనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీ నమ్ముకుని ఉన్నారు, టికెట్ ఇచ్చారు, గెలిచారు. గెలిచిన తర్వాత ఈనాటి వరకు కూడా ఆయన ఏ రోజు కూడా అంతకుముందున్నంత యాక్టివ్గా ఈ ఐదేళ్లలో ఆయన పార్టీలో యాక్టివ్గా లేరు. ఎవరైనా వెళ్ళి కార్యక్రమాలకి పిలవాలని చూసినా సరే ఆయన వచ్చే పరిస్థితి లేదు. పార్టీలో ఎవరైనా యాక్టివ్గా లేకపోతే నిర్మొహమాటంగా నా సొంత మనిషి అయినా సరే తీసి పక్కన పెడతానని జగన్మోహన్ రెడ్డి గారు the day one నుంచి చెప్తూనే వచ్చారు. చెప్పిన విధంగానే ఈరోజు చేయడం జరిగింది. ఎంత గొప్పవాడైనా సరే పార్టీలో పనిచేయకపోయినా, ప్రజలకు అందుబాటులో లేకపోయినా, ఆ ఆ నియోజకవర్గంలో ఆ పర్సన్ గెలవడు అన్న ఇది వచ్చినా సరే ఇమ్మీడియట్గా నేను కొత్త పర్సన్ని అక్కడ అపాయింట్ చేసుకుంటానన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. చెప్పినట్టుగా తూచా తప్పకుండా ఆయన పక్కన పెట్టడం జరిగింది. నిజంగా ఆయన అనేవాడే నియోజకవర్గంలో చాలా స్ట్రాంగ్గా ఉండుంటే తీయాల్సిన అవసరం ఏముంది? మరి లోకేష్ మీద గెలిచినటువంటి వ్యక్తి గెలిచిన తర్వాత కార్యకర్తల్ని పట్టించుకోవడం కానీ, లేదంటే ఆ నియోజకవర్గం యొక్క డెవలప్మెంట్ డెవలప్మెంట్ గురించి ఆలోచించడం కానివ్వండి, అన్ని యాక్టివిటీస్లో ఆయన యాక్టివ్గా ఉండుంటే ఈరోజు ఆయన కూడా నియోజకవర్గంలో మళ్ళీ పోటీ చేసే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించేవారు. అనవసరంగా ఇవాళ ఆయన అంతటా ఆయన బయటికి వెళ్ళారు. పార్టీ వేరే వాళ్ళకి సీట్ ఇచ్చినంత మాత్రం ఇతనికి అన్యాయం చేస్తుందని కాదు, ఖచ్చితంగా ఇంకో అవకాశం కల్పిస్తానని చెప్పారు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఆగలేక పార్టీ మారిపోతే ఆ ముందు రోజు వరకు కూడా నేను జగనన్నతోనే ఉంటానన్న మాట్లాడిన మనిషి ఈరోజు షర్మిల గారి దగ్గరికి వెళ్ళిపోతే దానికి చేసేదేం లేదు. నిజంగా పార్టీని నమ్ముకున్న వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారితోటే ఉంటారు. ఎవరైతే అపోహలతో ఉన్నారో, ఎవరైతే అసంతృప్తితో ఉన్నారో వాళ్ళు మట్టికే జంపింగ్ జపాంగులు చేస్తూ ఉన్నారు.
అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు, మొన్న కర్ణాటకలో అధికారంలో వచ్చాం, నిన్న తెలంగాణలో వచ్చాము, రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా మేమే అధికారంలోకి వస్తాం, why not Andhra Pradesh అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు.
సార్, కర్ణాటకలో రాజకీయం వేరు, తెలంగాణలో వేరు, ఆంధ్ర రాష్ట్రంలో వన్ మ్యాన్ షో జరుగుతుంది, that is Jaganmohan Reddy show. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఇక్కడ చక్రం తిప్పే నాయకుడు. ఆయన ఒక్కడే ఈ ఐదేళ్ల పాటు ప్రజల కష్టాలు కానివ్వండి, మంచి చెడులు కానీ పట్టించుకుంది ఎవరైనా ఉన్నారా అని అంటే ఆయన. ఇక్కడ వేరే ఇంకొక పార్టీ లేదు. తెలంగాణలో బీజేపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. అందరూ కొట్టుకోవడం వల్ల కాంగ్రెస్ అక్కడ లీడ్లోకి రావడం జరిగింది. ఇక్కడ కొట్టుకోవడానికి తన్నుకోవడానికి ఎవరూ లేరు. ఆల్రెడీ అన్నీ కూడా భూస్థాపితం అయిపోయిన పార్టీ ఉంది, అది కూడా టీడీపీ. దానికి తోడు ఈరోజు తోక పార్టీ జనసేన తగులుకుంది. వీళ్ళందరూ కూడా త్వరలో చక్కగా మూటములే సర్దుకుని వెళ్ళే పరిస్థితి ఎదురవుతుంది తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో పార్టీ ఖాళీ చేసే పరిస్థితి లేదు. మరొకసారి గద్దెనెక్కే పరిస్థితి మాత్రమే ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగులో more than one fifty one target one seventy five ఖచ్చితంగా రీచ్ అవుతాం.